నమస్తే, welcome to NHTV. పశ్చిమ బెంగాల్లో శ్రీరామనవమి సందర్భంగా కోటి మంది హిందువులతో ర్యాలీలు నిర్వహిస్తాం అని చెప్పి అక్కడ ప్రతిపక్ష నేత సువేందు అధికారి ఈ మధ్యనే ప్రకటించారు. ఈ ప్రకటించిన తర్వాత నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పశ్చిమ బెంగాల్లో కొత్తగా ఎలాంటి ర్యాలీలు నిర్వహించినా ఇప్పుడు పర్మిషన్స్ ఇవ్వలేము, అనుమతి ఇవ్వలేమంటూ కూడా పశ్చిమ బెంగాల్ పోలీసులు చెబుతున్నారు. ఇదివరకు ఏదైతే ఇప్పటి వరకు ఏదైతే అనుమతులు ఇచ్చామో వాటికి మాత్రమే ఇస్తాం తప్పితే కొత్తగా ఎలాంటి పూజా కార్యక్రమాలు కానీ లేకపోతే ర్యాలీలు కానీ నిర్వహిస్తే అలాంటి కార్యక్రమాలకు అనుమతి ఇవ్వలేం. దానికి ఏంటంటే భద్రతా కారణాల రీత్యా సెక్యూరిటీ కన్సర్న్స్ ఉన్నాయి కాబట్టి ఈ ర్యాలీలకి మేము పర్మిషన్స్ ఇవ్వడం లేదని చెప్పి పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ చెబుతోంది. ఈ అంశాన్ని అక్కడ బీజేపీ తీవ్రంగా తప్పుపడుతోంది. హిందూ విరోధ్, యాంటీ హిందూ ఎజెండాతోనే ఈ విధంగా చేస్తోంది mamata banerjee ప్రభుత్వం అంటూ పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోస్తోంది. అయితే ఇక్కడ ఇంకో అంశాన్ని కూడా గమనించాలి. కేవలం హిందువుల పండుగలు వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి ఆంక్షలు కానీ నియంత్రణలు కానీ గుర్తుకొస్తాయా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు అనిపిస్తోంది. అది గణేష్ చతుర్థి, వినాయక చవితి కావచ్చు, లేదా దసరా పండుగ కావచ్చు, హోలీ పండుగ కావచ్చు. ఈ రోజున శ్రీరామనవమి పండుగ రోజున ర్యాలీలు చేస్తామంటే కొన్ని పరిమితులు ఉన్నాయి, వీటి వరకు మాత్రమే చేసుకోండి, ఈ పరిమితి దాటి చేసుకోవడానికి లేదు అంటూ mamata banerjee ప్రభుత్వం చెబుతోంది. ఇది పొలిటికల్ టర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తోంది వెస్ట్ బెంగాల్లో. ఏం జరుగుతోంది దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
నమస్తే రాజు గారు.
ఏంటి వెస్ట్ బెంగాల్లో ఇదేమి సర్ప్రైజ్ ఏం కాదు, mamata banerjee ప్రభుత్వం నుంచి ఇంతకంటే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. పూర్తిగా మొన్న హోలీ వేడుకల టైంలో కూడా చూసాం ఇలాంటి నియంత్రణలే పెట్టారు. ఇప్పుడు తాజాగా శ్రీరామనవమికి ర్యాలీలు చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి బీజేపీ ప్లాన్ చేసింది. కోటి మంది హిందువులు వేరు వేరు చోట్ల పాల్గొనేలాగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే దానికి చెక్ పెట్టేలాగా ఈరోజు మమతా ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. మీ ఇనీషియల్ అబ్జర్వేషన్ ఏంటి?
నో, ఇది కొత్త కాదు. మమతా బెనర్జీకి ఉన్న సమస్య ఇది. ఎందుకంటే ఎంత అనుకూలంగా హిందువులకు ప్రవర్తిస్తే తనకు అంత ప్రమాదము ముస్లిం ఓట్ల కోసం. కనుక బెంగాల్లో సమస్య ఏంటంటే ముస్లిం ఓట్లు యునైటెడ్ గా ఉంటాయి, 24-25% చేరుకున్నాయి. కనుక సాలిడ్ గా ఏకపక్షంగా ఓట్లు వస్తుంటాయి. లెక్కనే 25% పైన అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సాలిడ్ గా రావాలంటే, ఓట్లు రావాలంటే ఆమె అలాగే బిహేవ్ చేయాలి. కనుక ఆమె ఒకప్పుడు బీజేపీతో కలిసి ఉండేది, బీజేపీతో కలిసి అలయన్స్ లో పోటీ చేసింది ఒకప్పుడు. ఒకప్పటి mamata banerjee ఈ విధంగా ఆలోచించలేదు. ఏ రోజైతే బీజేపీ నుంచి విడిపోయిందో ఆ తర్వాత తాను సో ఇది కమ్యూనిస్టులతో ఫైట్ చేయడం మొదలుపెట్టిందో అప్పుడే నిర్ణయించుకునేది నాకు ముస్లిం ఓటు లేకపోతే ఇక్కడ బెంగాల్లో నాకు బ్రతుకు తెరువు లేదు అని. ఆ రోజు నుంచి కూడా ఆమె బిహేవియర్ మారింది. కనుక ఈ బిహేవియర్ లో మార్పు లేదు, ఓట్ల కోసమే వచ్చినటువంటి బిహేవియర్. ఆమె ఏమి హిందూ ఎనిమి కాదు, కాకపోతే ముస్లింకు అనుకూలంగా ప్రవర్తించడము, వాళ్ళ ఎంత వీలైతే అంత ప్లీజ్ చేసేటువంటి ఒక పరిస్థితి బెంగాల్లో ఉంది, దేశమంతా కూడా ఉంది. కాంగ్రెస్ చాలా ఎక్కువగా చేసేది, కాంగ్రెస్ ను మించి ప్లీజింగ్ ఇప్పుడు ఈమె చేయగలుగుతుంది. ఎవరు ఎక్కువగా ప్లీజ్ చేయగలిగితే వాళ్ళే అక్కడ అధికారంలో ఉంటారు. కనుక ఈ రోజు సిపిఎం అక్కడ కనబడకుండా పోయింది అని అంటే సిపిఎం కు మించిన భక్తి, ముస్లిం భక్తి ఆమె ప్రదర్శించగలిగింది. అందుకే మీరు కనుక వెనక్కి తిరిగిపోతే ఒక యూట్యూబ్ లో మీరు చూడండి, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి, లాస్ట్ 10 years లో ఏ రోజు కూడా వెంటనే అప్లికేషన్ పెట్టిన వెంటనే శ్రీరామనవమి ఉత్సవాలకు కానీ, దుర్గా పూజ అప్పుడు కానీ, విజయదశమికి అక్కడ ఎక్కువగా పూజలు జరిగేది దుర్గా పూజ, ఈ విషయంలో కానీ ఇతరత్ర హోలీ విషయంలో కానీ అన్ని హిందువుల పండగలకు ఆంక్షలు ఉన్నాయి. ఆంక్షలు లేకుండా mamata banerjee ఏ రోజు కూడా అనుమతులు ఇవ్వలేదు. ఎక్కువ మటుకు ఆమె అధికారంలోకి వచ్చాక మీరు కనుక రికార్డు కనుక తీసినట్టయితే కోర్టు నుంచి వచ్చిన అనుమతులే తప్పితే ఆమెకు ఆమె ప్రభుత్వము పోలీసులు కానీ అనుమతులు ఇచ్చినాయి ఎక్కడగా లేదు. అందుకే ఇది కొత్త విషయం కాదు. హిందూ సంస్థలు అక్కడ లేకపోతే బీజేపీ కానీ వీళ్ళంతా కూడా ఏదైతే ఇప్పుడు తలపెట్టారో పెద్ద ఎత్తున ఏప్రిల్ 6 అనుకుంటాను శ్రీరామనవమి ర్యాలీస్, ఏప్రిల్ 6 ఈ ర్యాలీస్ అనూహ్యంగా సంఖ్యను పెంచారు.
అవును, ఏప్రిల్ 6.
ఎందుకంటే ఉత్సవ సమితి ఇది, బీజేపీ కాదు, శ్రీరామనవమి ఉత్సవ సమితి. ఈ పెండాల్స్ సంఖ్య, పూజలు జరిగే స్థలాల సంఖ్య ఇవన్నీ కూడా పెరిగాయి, వందల సంఖ్యలో పెరిగాయి, వేల సంఖ్యలో వచ్చినాయి. ప్రతి దగ్గర వీధి వీధిన ఈ పెండాల్స్ వస్తున్నాయి, వాటి యొక్క సంఖ్య కూడా పెరిగిపోయింది పెద్ద ఎత్తున. ఇప్పుడు ప్రభుత్వం సేకరిస్తున్న సంఖ్య చూసినట్టయితే ప్రతి ఇప్పుడు అంటే కొన్ని ప్రామినెంట్ ప్లేసెస్ ఉన్నాయి బాగా ముస్లింలు ఉండేటువంటి మెజారిటీ, అంటే 35-40% ఉండే. ఇప్పుడు సిలిగురి లాంటి ప్లేస్ నుంచి 5 లక్షల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అవును
సిలిగురి నుంచి 5 లక్షల మంది హిందువులు వస్తున్నారు ర్యాలీలో అంటే ఇప్పుడు mamata banerjee గడగడలాడిపోతా ఉంది. కనుక చాలా ప్రామినెంట్ ప్లేసెస్ మీరు ఈశ్వర్పూర్ లాంటివి, లేకపోతే చందానగర్ లాంటి కొన్ని ప్లేసెస్ పేర్లు వస్తున్నాయి, లక్షలు.
అవును, చందానగర్ లక్షల కొద్దీ ప్రజలు. బారాసాత్లో బరాసాత్ 5 లక్షలు, ఈశ్వర్పూర్.
బరాసాత్ 5 లక్షలు, ఎస్. చంద్రపూర్ అయితే 2.5 lakhs, 2 lakhs అంతటా కూడా ఎక్కడ 2 lakhs తగ్గలేదు ఇక్కడ. కనుక ఇవన్నీ కూడా ముస్లిం డామినెంట్ ప్లేసెస్.
అక్కడి నుంచి హిందువుల యొక్క మేలుకున్నారు, హిందువులు చావో రేవో అనేటువంటి ఒక పరిస్థితి ఏర్పడ్డది. కనుక ఇది ఒక ప్రభంజనం, ఇది ఒక మహాసముద్రం లా కనబడబోతుంది. హిందువుల యొక్క అభివ్యక్తీకరణ అంటాము. తమ తమ అసంతృప్తిని రోడ్లపైకి వచ్చి వ్యక్తం చేయబోతున్నారు. అన్నిటికీ ఇంతకాలం జరిగిన ఆర్జే కార్ ఇన్సిడెంట్ దగ్గర నుంచి, సందేశ్ ఖాళీ దగ్గర నుంచి అన్నిటినీ మించినటువంటి ఆ యాంగర్, కోపము, 15 ఏళ్లటువంటి ఈ తిరుగుబాటు ఇప్పుడు హిందువుల్లో వచ్చేసింది. కనుక తాడో పేడో అనేటువంటి ఒక పరిస్థితి హిందూ సమాజంలో కలిగింది. ఎంత ఎంత ఇది ఉంటే ఒక రాజకీయ పార్టీ నాయకుడు సుధేంద్ర అధికారి అయితే డైరెక్ట్ గా నేను ఒక హిందూ నాయకుడిగా చెప్తున్నాను అని మాట్లాడుతున్నాడు. హిందువులను నేను అపీల్ చేస్తున్నాను.
ఆయన ఒక స్టేట్మెంట్, చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు జస్ట్ 2-3 రోజుల కిందటే. నేను నా మతం కోసం చావడానికైనా సిద్ధం, అమరవీరుడిని కావడానికి సిద్ధం అని చెప్పి చాలా పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎస్,
ఆ స్టేట్మెంట్లో భాగంగానే ఈ కోటి మంది హిందువులతో ర్యాలీలు చేపట్టడం ఇవన్నీ కూడా ఒకేసారి మాట్లాడారు.
రాజకీయ నాయకుడు నా దేశం కోసం లేకపోతే నా పార్టీ కోసం అనడం లేదు, నా మతం కోసం అని అంటున్నాడు. ఎందుకంటే హిందువులు బాగా సప్రెస్ అవుతున్నారు బెంగాల్లో, హిందువుల పైన హింస పెరిగిపోతా ఉంది. కనుక దాన్ని ఆయన రిఫ్లెక్ట్ చేశారు. కనుక నేను ఒక హిందువుగా అని స్పందిస్తున్నాడు. కనుక ప్రాణమైన ఇస్తాను అనేటువంటి ఒక భారీ స్టేట్మెంట్ ఇవ్వడంతో ఒక జలకొచ్చింది బెంగాల్. అందుకే ఈ శృతి మించిన అపీస్మెంట్ ఏదైతుందో, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏదైతున్నాయో అవి వాటిని కౌంటర్ చేస్తున్నాడు ఆయన. ఇంకో ఏ పెండాలు, ఒక్క పెండాలకు అనుమతి ఇచ్చేది లేదు. కొత్తగా వస్తున్నప్పుడు 300-400 పూజా కేంద్రాలు ఏవైతున్నాయో వాటిని అన్నిటికీ న్యూ పూజా కేంద్రాస్ వేటికి కూడా అనుమతి ఇవ్వమని చెప్పేసి ఇవన్నీ కూడా బాగా ఒత్తిడి, పోలీసు ఒత్తిడి పెంచుతా ఉంది. కనుక అక్కడికి ఎక్కడికక్కడ లోకల్స్ వాళ్ళపైన ప్రెజర్ పెడతా ఉంది, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని బెదిరిస్తా ఉంది. కనుక పూజ చేయడానికి కూడా, శ్రీరామనవమి పూజ చేయడానికి కూడా అవకాశం లేకుండా పోతుందా మాకు, ఇక్కడ ఉన్నాం మేము ఇంతకు అని ఈ ఫ్రస్ట్రేషన్.
అదే మనం పాకిస్తాన్లో ఉన్న ఈ పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే బంగ్లాదేశ్లో ఉన్నామా లేకపోతే భారత్లో ఉన్నామా అనే అనుమానం కూడా కలుగుతుంది సాధారణంగా. ఇప్పుడు మనం హిందూ మెజారిటీగా ఉన్నటువంటి దేశంలో మన హిందూ పండగ జరుపుకోవడానికి స్వేచ్ఛగా అలాంటి పరిస్థితి లేదు అనేటువంటి ఆవేదన.
ఎస్, ఇది కనుక ఈ ర్యాలీలో బహుశా మోహన్ జీ కూడా ఉంటారేమో మనకు తెలియదు. కానీ ఒక్కటైతే చాలా క్లియర్, యాక్సిడెంట్ కానీ సుధేంద్ర అధికారి కానీ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అనుమతి విషయంలో వాళ్ళకి ఏం అనుమానం లేదు, ఈ ప్రభుత్వం మాకు ఎలాగూ ఇవ్వదు కనుక మేము కోర్టు నుంచి తెచ్చుకుంటాం, కోర్టు పైన విశ్వాసం ఉంది, కోర్టు తప్పకుండా అనుమతి ఇస్తుంది, ర్యాలీ జరిగి తీరుతుంది, చాలా పెద్ద ర్యాలీ జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఎందుకు ఈమె ఇంత జిట్టరీగా ఇంత ఆందోళనగా కనబడుతుంది, ఆమె ముఖంలో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంది, ఇప్పుడు ఇవన్నీ అందరూ ముఖ్యంగా వీళ్ళు ఎక్స్పర్ట్స్ క్యాలిక్యులేట్ చేస్తున్నారు. ఎందుకంటే ఓటమి భయం ఆమెను పట్టుకున్నది, ఆమె వణికిపోతా ఉంది. ముఖ్యంగా ఏమైందని అంటే డబుల్ రిజిస్ట్రేషన్ ఓటర్స్ అని చెప్పేసి తానే అలిగేషన్స్ మొదలుపెట్టింది. కనుక ఇప్పుడు ఎప్పుడైతే ఆధార్ కార్డు లింకప్ చేయడము ప్రభుత్వం నిర్ణయం చేసిందో కనుక డబుల్ రిజిస్టర్డ్ ఓటర్స్ అందరు కూడా బయటకు వస్తున్నారు. రోహింగ్యాలు, బంగ్లాదేశీలు వీళ్ళందరి ఏరివేత ప్రారంభం అయిపోయింది. దేశం అంతా అయ్యింది, అక్కడ కూడా అయ్యింది. ఇప్పుడు ఈ ముస్లిం ఓట్సే ఎక్కువ మటుకు డిలీట్ అయ్యేటువంటి అవకాశాలు పెరిగాయి. దాంతో ఆమె నో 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 మేము అనలేదు, అసలు అట్లేం లేదు అనే కాడికి వచ్చేసింది స్టేట్మెంట్. అంతేకాదు ఇప్పుడు ఏం చేసిందంటే ఈ ఓటర్ లిస్ట్ తయారు చేసేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది కనుక పెద్ద ఎత్తున హిందూ ఓట్లు తొలగిపోతున్నాయి. వందల వందల సంఖ్యలో ఒక్కొక్క వీధిలో కొన్ని వందల ఓట్లు ఏదైతే
రీసెంట్గా బహుశా ఇదే అంశాన్ని అక్కడ state president, BJP president Sukanta Majumdar Amit Shah గారిని ఢిల్లీలో కలిసి చెప్పినట్టుగా ఉన్నారు.
ఎస్
ఈ అంశాన్ని చెప్పడం కోసమే కలిసినట్టుగా మనకి మీడియాలో కూడా వచ్చింది. బహుశా ఇదే అంశాన్ని చెప్పుంటారు.
అవును,
తర్వాత టీఎంసీ mamata banerjee ప్రధానంగా భయపడుతున్నది రెండు అంశాలు ప్రాథమికంగా కనబడుతున్నాయి. ఒకటి, అక్కడ బీజేపీ ఎమర్జ్ అవుతోంది, బలపడుతోంది. అది గత ఎన్నికల్లో కూడా తెలిసింది, అధికారంలోకి వస్తుంది అనుకున్నారు, బట్ కొద్ది కాస్త తేడాతో అది జరగలేదు. బట్ ఈసారి ఎలాగైనా చేసి తీరతామనేటువంటి పట్టుదలతో బీజేపీ కనిపిస్తోంది. అండ్ 3 సార్లు వరుసగా ఉన్నారు కాబట్టి సహజంగా ఉండేటువంటి ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఈమె చేసినటువంటి, ఈమె ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అన్యాయాలు, అకృత్యాలు, అణిచివేతలు ఇవన్నీ కూడా ఎలాగూ ఉన్నాయి, ప్రజల్లో ఎలాగూ ఉంది. సో అవన్నీ కొంత భయం. తర్వాత ఈ హిందూ కన్సాలిడేషన్ ఎక్కడ జరిగితే మన కుర్చీ ఎక్కడ కదిలిపోతుందో, మన కోటలు బీటలు పడతాయేమో అనేటువంటి భయం. ప్రాథమికంగా ఈ 3 కారణాలు కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మీకు ఇంకేమన్నా ఇదేనా, ఇంకే అడిషనల్ రీజన్స్ ఇంకేమైనా కనబడుతున్నా?
ఎస్ ఎస్ మీరు అన్నట్టుగా ఒకటి హిందువుల్లో ఐక్యత పెరిగిపోయింది, హిందువుల్లో అవేర్నెస్ పెరిగింది, హిందువుల్లో భయం ఆందోళన కూడా ఉంది. పెరిగిపోతున్న ముస్లిం జనాభా విషయంలో చాలా ఆందోళన ఉంది. కనుక మారుతున్న డెమోగ్రాఫిక్ చేంజెస్ ఏవైతున్నాయో, బంగ్లాదేశ్ లో 22% ఉన్న హిందువులు 5% ఎలా పడిపోయారో అలాంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. హిందువుల మెజారిటీ పడిపోతుంది, ముస్లింల మెజారిటీ పెరుగుతుంది. ఇది కళ్ళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. కనుక తాడో పేడో అనే విషయం ఇప్పుడు వచ్చేసింది. రెండవది పెరిగిపోతున్న బీజేపీ పార్టీ బలము, ఇది రెండవది మీరు అన్నట్టుగా. నేను దీంతో మూడో విషయం నేను ఏమంటున్నాను అంటే behaviour of the Mamata Banerjee always ఏమంటాం, ముస్లింలను అపీజ్ చేసి శృతి మించి అపీజ్ చేయడము, హిందూ పండుగలను వీటిని అనగదొక్కడం, ఇది మూడవ విషయం. నాలుగో విషయం ఒక్కటి ఉంది రాజుగారు, ఈ 20 ఏళ్లలో అంటే 15 ఏళ్లుగా ఈమె గెలుస్తూ వచ్చింది. 20 ఏళ్లుగా మనము కనుక చూసినట్టయితే 20 ఏళ్ల క్రితము ఎలా ఉంది, అంతకుముందు ఆ 15 ఏళ్లలో వచ్చిన మార్పు కనుక చూసినట్టయితే కాంగ్రెస్ బలము మెల్లమెల్లగా మెల్లమెల్లగా పడిపోతూ వచ్చేసింది.
అవును.
2019 అప్పుడు ఒకేసారి బీజేపీ ఎంపీల సంఖ్య 15 దాటిపోయింది ఒకేసారి. 2021లో బీజేపీ ఎమ్మెల్యేల సంఖ్య కూడా 60, 70, 80 వరకు వచ్చేసింది. ఇలా ఏమైందంటే బీజేపీ ఎంపీల సంఖ్య 21 తర్వాత ఎమ్మెల్యేల సంఖ్య భారీగా పడిపోయి సెకండ్ ప్లేస్ లో తీసుకొని ధీటుగా మమతా బెనర్జీని ఎదిరించే స్థితి బీజేపీకి వచ్చేసింది. సెకండ్ ప్లేస్ లో బలంగా నిలబడ్డది.
అవును.
ఈ కాలంలో జరుగుతున్నది ఏంటంటే సిపిఐ సిపిఎం ఓట్ బ్యాంక్ తగ్గిపోతా ఉంది. కాంగ్రెస్ కూడా 20 ఏళ్ల క్రితము నంబర్ ఆఫ్ సీట్స్ బాగా ఉండేటివి. సుమారుగా 7-8 సీట్లు 10 సీట్లు ఎంపీలు ఉండేవి, అవి తగ్గుతూ వచ్చేసినాయి. ఇప్పుడు ఒక్కటి కూడా లేకుండా పోయింది. సిపిఐ సిపిఎం కూడా తగ్గుతూ వచ్చేసింది. ఇది ఈ రెండు విషయాలు మనం ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏమైందంటే సిపిఎం ఓటరు, కమ్యూనిస్టు ఓటరు కూడా హిందువు కనుక వాడు కూడా బ్రతుకు తెరువు కోసం చివరకు బీజేపీతో చేయగలపడానికి సిద్ధమవుతున్నాడు ఈ ఎన్నికలో. ఇది ఒక పెద్ద మార్పు మనం గ్రహించాలి.
ఇవన్నీ కూడా భయపెడుతున్నాయి.
భయపడుతుంది. ఇంకొక పెద్ద మార్పు ఏంటంటే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ తగ్గినా కూడా కాంగ్రెస్ అనేది వాళ్ళ గుండెల్లో ఉంది కనుక వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఒక అవకాశం కోసం చూస్తున్నారు. ఇప్పుడు మీరు ఢిల్లీలో కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీని ఏ గతి పట్టించిందో, అంటే తమకు ఎన్నడూ సహకరించకుండా తమను నిర్లక్ష్యం చేస్తూ తొక్కేసినటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ బాగా ఒత్తిడి గురైన కాంగ్రెస్ కక్ష సాధించింది. ఎక్కడ? ఢిల్లీలో. మనందరికీ తెలుసు బీజేపీ గెలవడానికి పెద్ద కారణం ఏంటంటే కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీని అదేంది ఓటు చీల్చింది, ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమి పాలయ్యింది.
అవును.
ఇలాంటి ఒక రోల్ ఇప్పుడు mamata banerjee పైన బెంగాల్లో కాంగ్రెస్ చేయబోతుంది. ఇది ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి విషయం. కనుక ఇప్పుడు మమతా బెనర్జీని పీడిస్తున్నటువంటి విషయం కాంగ్రెస్ ఎప్పుడు కూడా ఈమె దగ్గరికి రానివ్వలేదు, మీ పాత్ర ఇక్కడ ఏం లేదు అనే పద్ధతిలో వ్యవహరిస్తూ వచ్చింది. కనుక మాకు ఆమెకి ఇప్పుడు కాంగ్రెస్ రియల్ అవుతున్నది, రాహుల్ గాంధీ రియలైజ్ అవుతున్నది ఏంటంటే వీళ్లను పెంచడం వల్ల మనము పక్కకు తొలగడం వల్ల దేశవ్యాప్తంగా మనం బలహీనం అవుతున్నాం. అందుకని ఆమ్ ఆద్మీ పార్టీని అణిచేస్తే మేము పెరుగుతాము అనేది ఒక విశ్వాసం వచ్చింది.
ప్రాంతీయ పార్టీలు
బెంగాల్లో కూడా మమతా బెనర్జీని ఓడిస్తేనే మాకు భవిష్యత్తు ఉంది అనేది కాంగ్రెస్ రియలైజ్ అవుతాం. ఇది కూడా ప్రమాదకరమైన ప్రమాద గంటిక మమతా బెనర్జీలో మొదలయ్యింది. అందుకని ఇవన్నీ కూడా దేనికి తోడవుతున్నాయంటే బీజేపీ యొక్క గెలుపుకు దోహదపడతా ఉన్నాయి. అదే కారణంతో ఈ విధంగా ఆమె బెంబేలెత్తిపోయి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడానికి కారణమవుతున్నాయి. ఇది అండి రేపు పూర్తి మెజారిటీతో బీజేపీ బెంగాల్లో అధికారాన్ని సాధించబోతుంది అనే దానికి మనకు ఇవన్నీ కూడా ఏమంటాం, ఎస్, అలాంటిది ఒక కనిపిస్తున్నటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా.
సంకేతాలు. అందుకనే ఆ ఫ్రస్ట్రేషన్ కానీ, ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగు, ఆ భయం ఇవన్నీ కనబడుతున్నాయి. ఈ అణిచివేయడానికి ఎక్కడైతే హిందూ ఓటర్లలో చైతన్యం వస్తుందో, లేకపోతే ఒకే తాటిపైకి వస్తారో, కోటి మంది హిందువులు ఒకే రోజు ఒకే చోట కాకపోయినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా వేరు వేరు చోట్ల గ్యాదర్ అయితే ఈ కన్సాలిడేషన్ ఎక్కడికి దారితీస్తుంది అనేటువంటి ఒక భయం mamata banerjee సర్కార్కి పట్టుకున్నట్టుగా కనిపిస్తుంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరం ఇంకా సుమారు సంవత్సర కాలం ఉంది ఎన్నికలకి సుమారుగా.
ఎస్,
ఈ సంవత్సర కాలంలో ఇలాంటి పొలిటికల్ వార్ ఇది ఇంకా మరింత వేడి రాజుకునేటువంటి అవకాశం ఉంది. దాన్ని మరి బీజేపీ ఎలా ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోగలుగుతుంది, mamata banerjee ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది మనం రాబోయే రోజుల్లో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ వస్తాయి దీనికి సంబంధించి. Thank you very much Murali Manohar గారు, ధన్యవాదాలు.
Thank you, thank you, thank you.
మరి మా సబ్స్క్రైబర్లు, మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయవచ్చు. mamata banerjee ఈ విధంగా హిందువుల పండగల్ని ప్రశాంతంగా జరుపుకోనివ్వకుండా చేయడం అనేది ఇది మొదటిసారి కాదు. గతంలో చాలా సందర్భాల్లో ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి అంతే. ఇప్పుడు మరింత ఎక్కువ భయపడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ భయానికి, ఈ ఫ్రస్ట్రేషన్కి కారణం ఏంటి? తనకి అధికారం దూరం అయిపోతుందన్నటువంటి భయమా? తన కుర్చీ దిగాల్సి వస్తుందన్నటువంటి ఒక ఫ్రస్ట్రేషనా ఏంటి? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. NHTV, nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.